Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మన్మధుడు అక్కినేని Nagarjunaకు వయసుతో సంబంధం లేదు. వయసు పెరుగుతున్న కొద్దీ తాను ఎంతో అందంగానే కనపడుతూ ఉంటారు. అగ్ర కథానాయకుల్లో ఇలా ఉండటం ఏ హీరోకు సాధ్యం కాలేదు. కెరీర్ పరంగా తన 100వ సినిమాకు దగ్గరలో ఉన్న Nagarjuna దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీయాలనే ఆలోచనలో ఉన్నాడు. ప్రస్తుతం ధనుష్తో ఓ సినిమా, రజనీకాంత్ కూలీ సినిమాల్లో నటిస్తున్నారు. వీటి షూటింగ్ పూర్తయిన తర్వాత తన 100వ సినిమా పట్టాలెక్కిస్తారు. దీనికోసం అనేక కథలను వింటున్నారట. కెరీర్లో ఎంతో ప్రత్యేకంగా నిలిచిపోవాలని Nagarjuna ఆశిస్తున్నారు. ఆయన కోరిక ఎంత మేరకు నెరవేరుతుందో చూడాలి మరి. కెరీర్ పరంగా చాలా బిజీగా ఉన్న సమయంలో అనేక కథలు తన దగ్గరకు వచ్చినప్పటికీ కొన్నిటిని కథలు నచ్చక మరికొన్నిటికి డేట్లు ఖాళీ లేక వదులుకోవాల్సి వచ్చింది. అలా వదులుకున్న వాటిలో కలిసుందాం రా అనే సినిమా కూడా ఉంది. venkatesh కథానాయకుడిగా సురేష్ ప్రొడక్షన్లో ఈ సినిమాను ఉదయ్ శంకర్ దర్శకత్వంలో నిర్మించారు. 2000 సంవత్సరంలో విడుదలైన ఈ సినిమా 25 కోట్లు గ్రాస్ వసూలు రాబట్టి అతిపెద్ద సంచలనాన్ని నమోదు చేసింది. 25 సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశంలో 25 కోట్ల గ్రాస్ వసూలంటే ఈ రోజు 600 నుండి 700 కోట్లకు సమానం. అటువంటి సినిమాను ముందుగా Nagarjunaనే చేయాల్సి ఉంది. ఎందుకో గాని ఆయన తిరస్కరించడంతో వెంకీ, సిమ్రాన్ హీరో హీరోయిన్లుగా వచ్చిన కలిసుందాం రా సినిమా పెద్ద సంచలనాన్ని నమోదు చేసింది. కుటుంబ కళా చిత్రానికి అంత స్థాయిలో కలెక్షన్ రావడం ఎవరు ఊహించలేకపోయారు. Nagarjuna వదులుకున్న సూపర్ హిట్ సినిమాల్లో ఇది కూడా ఒకటి. ప్రస్తుతం నాగ చైతన్యకు శోభితకు వివాహం చేసిన మన్మధుడు చిన్న కొడుకు కూడా పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కొడుకు ఇద్దరికీ పెళ్లిళ్లు చేయాలనే Nagarjuna కోరిక నెరవేరబోతున్నందుకు అక్కినేని అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.